హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశము, బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈ గురువారం ప్రశ్నించకుండా, ఆలోచించ చేయకుండా నా విభూతిని తాగు, తాగిన మరుక్షణం నుంచి ఒక చిన్న మంచి మాట నీకు చెప్తాను అని చెప్పేసి బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే మన ముందుకైతే కొన్ని విషయాలు చెప్పడానికి వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారు మాటలు ఎలా అర్థం ఉందనేది బాబాగారు మాటలో తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక ఎవరైతే వినడానికి వచ్చారో బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మరికొంతమంది సాయిబాబా భక్తులకు షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందామండి. నిన్ను అమితంగా ప్రేమించే వారిలో ఈ బాబా ఉన్నారని నువ్వు మర్చిపోతున్నావు. అయినా సరే ఈ చిరుకోపం నాకు సహజమే కదా. నీ కోరిక, నీ సమస్య తీరలేదనే కదా నాపై నువ్వు అలిగి మారం చేస్తున్నావు. మరి మారం చేయడంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు, చాలా చిన్న పిల్లవాడిలాగా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ కబుర్లు చెప్తావు. కానీ నాకు ఎప్పుడు కూడా నీ మీద కోపం అనేది రాదు. నీకు నా సహాయం అందిన వెంటనే ఈ సాయి ఊసే ఉండదు కదూ. సరే, సరదాగా అంటున్నాను. ఇలా చూడమ్మా, ఈ లోకంలోనే ఏది శాశ్వతం కాదనే విషయం నీకు తెలిసి కూడా నువ్వు చాలా అతిగా ఆలోచిస్తున్నావు. లేని వాటికి పరుగులు తీయకుండా దైవం ఇచ్చిన జీవితంలో తృప్తిని వెతికి అందులో ఎలా సంతోషంగా ఉండాలి అన్న దానిపైన నువ్వు అన్వేషణ చేయి. అప్పుడే నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరం కాదు. ఈ ప్రకృతి దేవుడిచ్చిన ఇచ్చినటువంటి వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి బహుమతి. దానిని జాగ్రత్తగా అమలుపరుచుకోవడం నీ బాధ్యత. అలాగే సంతోషంగా ఉండకుండా లేని ఆనందాల కోసం మీ మనశ్శాంతిని కోల్పోతున్నావు. నీకు నీ సాయి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? మీరు అడిగినంత కానీ, నిమిషాల్లో మీ కోరికను కానీ మీ సమస్య నుండి మిమ్మల్ని బయటపడవేస్తే మీకు బాబా బాగా నచ్చుతాడు, మేలు చేసిన వాడవుతాడు. అలాగే మీరు భావించి ఇంకాస్త ఎక్కువగా ప్రేమిస్తారు. ఒకవేళ మీరు మెచ్చినటువంటి కోరికను కానీ మీ సమస్య నుంచి బయటపడేయలేదనుకో, వెంటనే ఈ బాబాపై మీరు చాలా కోపంగా, చాలా ద్వేషాన్ని పెంచుకుంటారు. అసలు ప్రతి ఒక్కరికి నాపై మీకు చిన్న చిన్న విషయాలకి ఎందుకంత అంతలా కోపగించుకుంటున్నారు? మనశ్శాంతిని ఎందుకు కోల్పోతున్నారు?
మీరు అడిగినటువంటి జీవితాన్ని ఇవ్వలేదనుకో, ఎందుకు బాబా నాకు ఇలాంటి జీవితాన్ని ఎందుకు ఇచ్చావు, అసలు వెంటనే బెంగపడిపోయి నన్ను ద్వేషిస్తూ ఒక దోషిలా నిలబెడతావు. సంతోషం, ఆనందం ఏది కూడా శాశ్వతం కాదు. ఈ నిమిషంలో మీరు సంతోషంగా ఉన్నవారు, ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరికొక నిమిషంలో ఆనందించవచ్చు. అదంతా కూడా వారి యొక్క కర్మానుసారమే. కర్మను తప్పించుకోవడం దేవతల తరం కూడా కాదు కదా. కాబట్టి కర్మను ఎవరు కూడా తప్పించలేరు. నీవు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా దేవుని యొక్క సహకారం నీకు తప్పకుండా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంటుంది తెలుసా. మరి మీ మనసులో ఉన్నటువంటి మనోవేదనంతా కూడా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడం తప్ప, నీకు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడమే తప్ప ఇంకేమీ తెలియదు. అంతగా ఆలోచించే ప్రయత్నం చేయకు. లోకంలో కనీసం వసతి, తిండి, కట్టుకోవడానికి కనీసం బట్టలు, తలదాచుకోవడానికి కూడా కాస్త స్థలం లేని వారు అభాగ్యులు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. వారందరినీ కూడా ఒకసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో నేను లేనటువంటి ధైర్యాన్ని తెచ్చుకో. అలాంటి జీవితాన్ని నాకు దేవుడు ఇవ్వలేదని అనుకో. అలాంటి జీవితం నీకు రాలేదని సంతోషించు. వారు అనుభవించేటువంటి కష్టం కంటే నీది ఒక కష్టం కాదని తెలుసుకో. ఆ తర్వాత ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అని. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైనటువంటి జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు కూడా నీవు నాకు విన్నవించుకోవాల్సిన అవసరం లేదు. బాబా నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ కోరిక తీర్చండి అని ప్రతిరోజు కూడా మొరపెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఒకసారి చెప్పావు కదా, ఇక ఆ సమస్య గురించి మర్చిపోయి నీ పని అంతా నువ్వు శ్రద్ధ వహించు. అది ఎప్పుడు ఏది ఇవ్వాలి, నీకు ఏ సమయానికి దక్కాలనేది నేను నిర్ణయిస్తాను. ఆ విషయం నాకు వదిలే. సమయం రాగానే తప్పకుండా క్షణాల్లో నీకు అందేలా చేసేటువంటి బాధ్యత నాది. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. మరి అయినా కూడా ఎంతటి భాగ్యవంతమైన జీవితాన్ని ఇచ్చాను, నీవే ఒక్కసారి ఆలోచించు, అప్పుడు నీకే అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాను. ఇది చాలు కదా నీకు. నీ కుటుంబాన్ని పోషించేటువంటి శక్తిని నీకు చేసేటువంటి ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంది కాబట్టి అందుకని నీకు కేవలం నిన్ను ముందు నడిపించేటువంటి బాధ్యత మాత్రమే చేపడతాను. అంతవరకే నా బాధ్యత. ఆ తర్వాత చేయవలసినటువంటి కష్టం మాత్రం పూర్తిగా నీది. అప్పుడే నీది కూడా కష్టంలో వచ్చినటువంటి ఆనందం అనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా తొందరపడవద్దు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు. ప్రతి వెనక కూడా ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యమైనా సరే నీ గమ్యాన్ని చేరుకోవడమే నీకు ప్రథమ కర్తవ్యం. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను ఇలా చూస్తూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంటుంది తెలుసా? నీవు చాలా దుఃఖంతో మనస్సు నిండా నీ బాధలతో సతమతమవుతూ ఎవరికి కూడా చెప్పకుండా ఏం చేయాలనో తెలియనటువంటి దీన స్థితిలో వెళ్ళిపోవద్దు. నాకు తెలుసు కదా, నీ గురించి పూర్తిగా నాకు తెలుసు. కాబట్టి వెంగపడవద్దు. ప్రతి సమస్య, ఎలాంటి సమస్య అయినా సరే మీ వద్దకు వచ్చినప్పుడు ఆ సమస్య మనల్ని ఏం చేయలేదు, ఆ సమస్య మనకు ఏం నేర్పించాలని మన వద్దకు వస్తుంది. అలాంటి విషయాల్లో నువ్వు పరిపూర్ణంగా తెలుసుకొని, నిజాలను తెలుసుకొని, మనలోని శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీసి సమస్య వచ్చినప్పుడు మీరు ఏదో తెలియనటువంటి ఒక శక్తి, పట్టుదల తప్పకుండా ఉంటాయి. వాటిని నువ్వు తెలుసుకొని నీ సొంత ఆలోచనలు చేసి ముందుకు సాగిపో. నీవు ఇలా ఆలోచించవచ్చు, నేనొక్కడినే ఎలా మొదలుపెట్టాలి అని. అసలు నాకు ఎలాంటి సహాయం లేకుండా ఎవరు కూడా నన్ను పట్టించుకోకుండా ఉంటారని నీవు దిగులు పడవచ్చు. నేనే ఎప్పుడు కూడా నా సహాయాన్ని నీకు అందజేసేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాను అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. నేను అంటూ ఉన్నాను అనేటువంటి సంగతి నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో అప్పుడు నీ చుట్టూ కూడా ఒక చీకటి ఆవహిస్తుంది. అప్పుడు నీకు ఎలాంటి సహాయం అందడం లేదు అన్నటువంటి ఒక భావన ఏర్పడుతుంది. ఎవరైనా సరే మోసం చేయవచ్చేమో కానీ నీవు నమ్మినటువంటి నీ పరమాత్మ, నీ దైవము ఎప్పటికీ కూడా నిన్ను విడిచిపెట్టి మోసం చేసేటువంటి మాట అంటూ రాదు. ఈ ఒక్కటి బాగా తెలుసుకో, నీ సంతోషమే ఆయన సంతోషం. ఎందుకో తెలుసా? నీలో దాగినటువంటి ఆ పరమాత్మ నీవు కష్టంలో ఉంటే ఆయన కూడా కష్టంలో ఉన్నట్టే అనేటువంటి భావన ఆయనకు ఉంటుంది. నీ మంచి కోసం నేను కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆ పరమాత్మకు ముందుగా నీకు కృతజ్ఞతలు చెప్పుకో. నామస్మరణ విడిచిపెట్టుకోకుండా నా విభూతిని ధరిస్తూ ఉండు. నా విభూతి వలన నీకు ఎన్నో మంచి మంచి ఆలోచనలు, అలాగే ఒక గమ్యాన్ని చేరేటువంటి విధానంగా నా విభూతి నీకు ఎంతో సహాయం చేస్తుంది. ఇంకా కొందరితో ఆరోపణలు చేసేటువంటి సమయం కూడా వస్తుంది. కాస్త మృదువుగా మాట్లాడుతూ ఇతరుల మనసును జయిస్తూ ఉండు. మీ సాయి లేనటువంటి ప్రదేశం అంటూ ఎక్కడా లేదు. అడుగడుగునా కూడా ఈ సాయి చూపించేటువంటి చమత్కారాలు మీకు అనుభూతిని ఇస్తాయి. మీ సాయి నీతోనే ఉన్నాడని నీకు ఒక పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఏర్పరిచేలా చేస్తాను.
ఎవరో ఏదో అన్నారని, లేదంటే ఎవరో నీకంటే మంచి స్థాయిలోకి వెళ్ళారని బాధపడిపోయింది చాలు. నువ్వు ఏడవడానికి పెట్టే సమయం జీవితంలో ఎదగడానికి కేటాయించు. ఒక మంచి స్థాయికి నువ్వు చేరుకుంటావు. నీకు నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని తెలిసి కూడా ఆందోళన చెందుతూ ఉంటావు. ఎందుకు? నేను నీకు తోడుగా ఉండనా? నీకు ఎటువంటి ఆపద అనేది రానివ్వను. ఈరోజు నీకు శుభకరంగా ఉంటుంది. నువ్వు ఏ శుభవార్తనైతే వినాలని ఊబిల్లురాడుతున్నావో ఆ శుభవార్త నీకు ఖచ్చితంగా అందుతుంది. కళ్ళు మూసుకొని కొన్ని క్షణాలను ధ్యానిస్తూ నీ మనసులో ఉన్న కోరికను నాకు తెలుపు. నీకు నేను ఇప్పుడే సమాధానం చెప్తాను. అవకాశం వచ్చినప్పుడు గుర్తించి మేలుకో. లేని అనుమానాలతో కాలయాపన ఎప్పటికీ చేయకు. మంచి చెప్తే వినరు, వారికి ఎలా అర్థమవుతుంది అన్నటువంటి వారికి ఏం చెప్తే ఏం లాభం చెప్పు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరిగి నీకు ఆనందం కలుగజేస్తానని నీ మనసులో ఏ కోరిక ఉందో కళ్ళు మూసుకొని కొద్ది సమయం ప్రార్థించి కళ్ళు తెరువు. నీకు సమాధానం దొరుకుతుంది. నా కళ్ళలో అలానే చూస్తూ నువ్వు ప్రశ్న వేసిన మరుక్షణమే నీకు జవాబు దొరుకుతుంది. నీ భర్తకు పదోన్నతి లభిస్తుంది. ఇకపై మీరు పడుతున్న కష్టాలకు ముగింపు లభించింది. ఓర్మితో ఎదురు చూస్తున్నటువంటి మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎన్నాళ్ళ నుండి నీకు ఒక కోరిక ఉంది, అది నెరవేరుతుందా లేదా అనే అనుమానం ఉంది. అవునా? ఖచ్చితంగా నీ అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా న్యాయమైనది అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఎదుటివారి మనసు నొప్పించి ఆనందపడడం అనేది నీకు ఎంతో గొప్ప విషయంగా కనబడుతుంది కదా. అది ఎంతవరకు సమంజసం? నీకు ఆ రుచి చూసినప్పుడే అందులో ఉన్నటువంటి బాధ ఏంటనేది తెలుస్తుంది. త్వరలోనే నీకు కూడా అటువంటి సందర్భాలు ఏర్పడతాయి. కాబట్టి నువ్వు ఎవరి మనసు నొప్పించకుండా, ఎవరి కష్టాన్ని చూసి ఆనందించకుండా, ఎవరి సంతోషాన్ని చూసి ఏడవకుండా నీకు ఉన్నటువంటి జీవితాన్ని, నీకు ఉన్నటువంటి చక్కనైన సంతోషకరమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తే చాలు. అంతులేని ఆనందం మీ ఇంట విరబూస్తుంది. త్వరలోనే నీ మనసులో ఉన్న కోరిక నెరవేరి మీకు సంతోషం కలుగజేస్తుంది. నీ ఆవేదన సరైనదే అమ్మా. నీ ఓర్పు సహనం ఫలితాలు ఊరికనే పోవు, వాటికి సత్ఫలితాలను ఇస్తాయి. నువ్వు ఎంత మంచి గుణవంతురాలు అయినా పాప కర్మలు అనేవి ఉంటాయి కదా, అవి తొలగించి మీకు సుఖం అనేది చేకూరుస్తుంది. అనుకున్నవన్నీ పొందాలని కోరుకుంటే సరిపోతుందా? అందుకోసం ప్రయత్నం కూడా చేయాలి కదా. మరి నువ్వు నిజాయితీగా ఆలోచించుకో, నువ్వు ఆ ప్రయత్నం చేస్తున్నావో లేదో అని. ఆ రోజు నీకు ఎంతో ఇష్టమైన వ్యక్తిని ఖచ్చితంగా నువ్వు ఈరోజు కలుసుకుంటావు. అందువల్ల నీ మనసుకు సంతృప్తి కలిగి నువ్వెంతో ఆనందంగా ఉంటారు. ఆ వ్యక్తి వల్ల నీ జీవితంలో అనేక శుభాలు కూడా జరుగుతాయి. నీ పద్ధతి ఏంటో స్ఫూర్తివంతంగా ఉంటుంది. ఈ విధంగా నడుచుకుంటూ భవిష్యత్తును బంగారుమయం చేసుకో. నీ ఇంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి నువ్వు వేస్తున్న ఒక్కొక్క అడుగుని నీ కుటుంబాన్ని నుంచి కష్టాల నుంచి బయటకు తీసుకొస్తుంది. నువ్వు ప్రతి ఒక్కరి పట్ల ఎంతో బాధ్యతాయుతంగా ఉంటున్నావు. నీ యొక్క అండదండలతో వారిని సంరక్షించేందుకు ప్రయత్నం చేస్తున్నావు. నీలాంటి వారికి నేను ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను. నీ జీవితంలో ఉన్నది భార్య బిడ్డలు మాత్రమే కదా. వారిని నిర్లక్ష్యం చేస్తే ఎలా చెప్పు? ఇది మంచిది కాదు. వారిని ఎంతగా ప్రేమ కలిగి వారి కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నావు. వారు నువ్వు ఏం చెప్పినా చేస్తున్నారు కదా. నువ్వు చెప్పిన ప్రతి మాట వింటున్నారు. నీకు నచ్చిన పద్ధతిలోనే అలవర్చుకుంటున్నారు. నీకు నచ్చని పనిని చేయటం లేదు. నువ్వు వారిని చులకనగా చూస్తున్నావు. అయినా సరే అధికారం నీకు లేదు. ఏమీ భయపడవద్దు. నువ్వు కోల్పోతావేమోనని అస్సలు భయపడవలసిన అవసరం లేదు. నేను దాని నుండి దూరం కానివ్వను. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ముందడుగు వెయ్యి. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ నువ్వు అండదండగా నేనుంటాను. నువ్వు అనుకున్న కోరిక నెరవేర్చే బాధ్యత నాది. నువ్వు ఏ కోరికనైతే సరే న్యాయబద్ధంగా కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నీకు కావలసినంత ధనం, పలుకుబడి అన్నీ ఉన్నాయి. నీ జీవితంలో ఏ లోటు లేదు. అయినప్పటికీ ఎందుకు ఏదో కోరుకుంటూ ప్రశాంతత కోల్పోతున్నావు? ఇకనైనా జీవితం ప్రశాంతంగా గడపడం నేర్చుకో. అసలు ఏ మనిషికైనా, ఏ జీవితమైనా, ఏ జీవితంలోనైనా సరే కష్ట సుఖాలన్నిటివి ఖచ్చితంగా వస్తాయి. ఏది శాశ్వతం కాదు. అన్నీ ఉన్నా నీకు ఎందుకు అంత ఆతృత? ఇంకా ఏదో సంపాదించాలి, ఇంకా దేనినో కోరుకోవాలి, ఇంకా దేనికోసమో తప్పించుకోవాలి అని అలా ఎప్పటికీ కూడా అనుకోకు. ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా గడుపు. ఈ కలికాలంలో ఎప్పుడు ఏ సమస్యలతో ఎలా ఉంటామో తెలియదు. ఎప్పుడు ఏం మనశ్శాంతిగా కోల్పోతామో తెలియదు. ఉన్నటువంటి రోజులను సంతోషంగా ఆనందంగా గడిపితే కనుక మీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. పోయిన రోజులు తిరిగి తెచ్చుకోలేము కనుక ఉన్నన్ని రోజులు మనం సంతోషంగా గడపాలి. ఇంట్లో బాధలు ఉన్నాయని చెప్పి కుంగిపోతూ ఇంటి పట్టునే ఉంటే నీ మనసు చెడిపోవడమే కాదు, నీ ఆరోగ్యం కూడా చెడిపోతుంది. నలుగురిలోనే కలవడానికి ప్రయత్నించమ్మా. అందరూ అవమానించిన వారే ఉండరు కదా. కొంతమంది నీకు అనుకూలంగా తోడుగా ఉంటారు. నేను ఇష్టపడేవారు కూడా ఉంటారు. ఎప్పుడు కూడా నీ బాబా చెప్పేటువంటి ప్రతి మాటను నువ్వు గుర్తుంచుకో, మేలుకో. మిమ్మల్ని ఎవరైతే చూసి ఓర్వలేకపోతున్నారో, మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడటం లేదో వారందరి గురించి అయితే నువ్వు ఆలోచించి నీ మనసును కష్టపెట్టుకోకు. నీకు చెప్పాను కదా, నా విభూది నీకు శ్రీరామ రక్ష అని. నీకు బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా సరే మంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కానీ, ఇంట్లో నుంచి ఏ పని మీద బయటకు వెళ్ళినా కానీ నా విభూతిని నీ నుదుటిన ధరించి వెళ్ళు. అది ఎంతో రక్షణగా నీకు నేనున్నాననే భావనను అలవర్చుకుంటున్నావు.
ఎంతో శక్తివంతమైనటువంటి నా విభూతిని ధరిస్తూ ఉంటే కనుక నువ్వు ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతావు. ఎప్పుడు కూడా కొంత విభూతిని నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు నీ పర్సులో కానీ, పాకెట్లో కానీ, పిల్లల స్కూల్ బ్యాగ్లో కానీ ఎప్పుడైనా సరే కొంత విభూతిని మనం పెట్టుకుంటూ ఉండడం వలన ఖచ్చితంగా మనకి అంతా మంచి జరుగుతుంది. నీకున్న సమస్త బాధలు సమసిపోతాయి. ఎప్పుడో జరుగుతుందని నిరాశ చెందవద్దు. ప్రతి కొద్ది రోజుల్లో నీ జీవితంలో ఎన్నో గొప్ప మార్పులు రాబోతున్నాయి. ఇక సకలం సమకూరుతాయి. నిన్నటి రోజు నీకు అవసరానికి కొద్ది మొత్తంలోనైనా సరే ధనం అందింది కదా. అలాగే ఇక నుంచి కూడా కొద్ది కొద్దిగా ధనం అందుతూనే ఉంటుంది. జాగ్రత్త చేసుకొని ఎప్పుడున్న ఇబ్బందులను తొలగించుకో. అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవించే అదృష్టం నీకు అన్ని విధాలుగా రాసిపెట్టింది కనుక ఆలస్యమైందని నీకు ఏది మంచి జరగటం లేదని పొరపాట పడవద్దు. అతి త్వరలోనే అంతా కూడా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్నట్టు జీవించే భాగ్యం నీకు దక్కుతుంది. సమస్య ఏదైనా సరే నీకు పరిష్కారాన్ని నేను చూపిస్తాను. అధైర్యపడవద్దు. సమయానుకూలంగా అన్నీ చక్కబెడతాను. నువ్వు ఏదైనా ఒక గురువారం రోజున ఆలయానికి వెళ్ళి శనగలను ప్రసాదంగా భక్తులకు పంచిపెట్టు. నీకు అంతా మంచే జరుగుతుంది. నీ పాపాలన్నీ తొలగిపోయి నీకు మంచి ఫలితాలను వస్తుంది. ఆ శనగలను నువ్వు పంచిపెట్టడం వలన నీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోయి చక్కగా నీ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఇంకా వీలైతే కొంతమందికి అన్నదానం చేయి. ఒక ఇద్దరికి కానీ 5 మందికి కానీ నీకు తోచినంతలో అన్నదానం చేస్తే కనుక నీకు మంచి ఫలితాలను ఇస్తాను. నీకు ఏ సమయంలో దక్కాలనేది నేను అన్నీ కూడా నిర్ణయిస్తాను. ఆ విషయం నాకు వదిలే. సమయం రాగానే తప్పకుండా క్షణాల్లోనే నీకు అందేలా చేసేటువంటి బాధ్యత నాది. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. మరి అయినా కూడా ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చాను నీవే ఒక్కసారి ఆలోచించు. అప్పుడు మీకే అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాను. ఇది చాలు కదా నీకు. ఇంకా మీ కుటుంబాన్ని పోషించేటువంటి శక్తిని నీవు చేసేటువంటి ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి అందుకు నేను నీకు కేవలం ముందు నడిపించేటువంటి బాధ్యత మాత్రమే చేపడతాను. అంతవరకు నా బాధ్యత. ఆ తర్వాత చేయవలసినటువంటి కష్టం మాత్రం పూర్తిగా నీదే. అప్పుడే మీకు కూడా కష్టంలో వచ్చేటువంటి ఆనందం అనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఎక్కువగా తొందరపడకుండా, ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా, పనిలో ఆలస్యం అవుతుందని నిరాశ చెందవద్దు. ప్రతి దానికి ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యమైన నీ గమ్యాన్ని చేరుకోవడమే నీకు పరమ కర్తవ్యం. కాబట్టి తొందరపడి ఎలా నిర్ణయం తీసుకోవద్దు. నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంటుంది తెలుసా. నీవు చాలా దుఃఖంతో మనసు నిండా నీ బాధతో సతమతమవుతూ ఎవరు కూడా చెప్పకుండా, ఎవరికి కూడా తెలియకుండా దీనస్థితిలో వెళ్ళిపోవద్దు. నాకు తెలుసు కదా, నీ గురించి పూర్తిగా నాకు తెలుసు. కాబట్టి వెంకపడకుండా ప్రతి సమస్య ఎలా అయినా సరే మీ వద్దకు వచ్చినప్పుడు ఆ సమస్య మనల్ని ఏం చేయలేదు, ఆ సమస్య మనకు ఏం నేర్పించాలని మన వద్దకు వస్తుంది. అలాంటి విషయాలను నువ్వు పరిపూర్ణంగా తెలుసుకొని, నిజాలను తెలుసుకొని, మనలోని శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీసి, సమస్య వచ్చినప్పుడు మీరు ఏదో తెలియనటువంటి శక్తి, పట్టుదల తప్పకుండా ఉంటాయి. వాటిని నువ్వు తెలుసుకొని నీ సొంత ఆలోచనలు చేసి ముందుకు సాగిపో. నీవు ఇలా ఆలోచించవచ్చు, నేను ఒక్కడిని ఎలా మొదలు పెట్టాలి అని, నాకు అసలు ఎలాంటి సహాయం లేకుండా ఎవరు కూడా నన్ను పట్టించుకోకుండా ఉంటారని నీవు దిగులు పడవచ్చు. నేనే ఎప్పుడు కూడా నా సహాయాన్ని నీకు అందించేసేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాను అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. నేనంటూ ఉన్నాను అనే ఒకటి సంగతి నువ్వు ఎప్పుడైతే మర్చిపోతావో అప్పుడు నీ చుట్టూ కూడా ఒక చీకటి ఆవహిస్తుంది. అప్పుడు నీకు ఎలాంటి సహాయం అందడం లేదని అర్థమవుతుంది నీకే. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం.